Hello friends, welcome back to our channel. ఇప్పటి వరకు ఎవరు చెప్పని ఒక మంచి బిజినెస్ ఐడియా మీకు చెప్పబోతున్నా. ఇంట్లోనే బిజినెస్ స్టార్ట్ చేసి లక్షాధికారులుగా మారచ్చు. అది ఎలా అని ఆలోచిస్తున్నారా? ఈ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ అమ్మాలి, ఇలాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నా. ఈ బిజినెస్ ఏంటి అంటే cigarette making and packing business. ఈ సిగరెట్ని ఆరోగ్యక ఈ సిగరెట్ను ఆరోగ్యానికి హానికరమని తెలిసి కూడా చాలామంది దీనిని తాగుతూ ఉన్నారు. చిన్న వయసు వారు, పెద్ద వయసు వారు అని తేడా లేకుండా ఈ సిగరెట్కు అలవాటు పడ్డారు. కాబట్టి ఈ బిజినెస్కి లాస్ అనేది ఉండదు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మనకు సిగరెట్ మేకింగ్ మెషిన్ అనేది చాలా అవసరం. ఈ మెషిన్ మనకు హోల్సేల్ మార్కెట్లో దొరుకుతుంది, అలాగే అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఈ సిగరెట్ మేకింగ్ మెషిన్ చిన్నది డెబ్బై నుంచి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు అందుబాటులో ఉంది. మన బడ్జెట్కు తగ్గట్టు మనం మనకు నచ్చిన మెషిన్ని కొనుక్కోవచ్చు. ఇంకా ఈ బిజినెస్ కోసం సిగరెట్ బడ్డింగ్ రోల్, పొగాకు అవసరం ఉంటుంది. ఈ సిగరెట్ మెషిన్లో సిగరెట్ బడ్డింగ్ రోల్స్ని పెట్టాలి ముందుగా. తర్వాత ఈ మెషిన్కి పవర్ సప్లై ఇచ్చి మెషిన్ని ఆన్ చేయాలి. తర్వాత ఆటోమేటిక్గా సిగరెట్ మెషిన్ అనేది పనిచేయడం స్టార్ట్ చేస్తుంది. మనం రోల్స్ పెట్టి స్విచ్ ఆన్ చేయగానే ఆ బడ్డింగ్ రోల్లోకి పొగాకు నిండుకుని అవి వరుసగా కిందకు వచ్చి పడతాయి. ఈ మెషిన్ మొత్తం ఆటోమేటిక్గానే నడుస్తుంది, మనకు ఎటువంటి శ్రమ ఉండదు. తర్వాత కిందకు వచ్చిన సిగరెట్ని మనకి సంబంధించిన బ్రాండ్ లేబుల్ బాక్స్లో వేసి ప్యాక్ చేసుకోవాలి. ఇలా ప్యాకింగ్ చేయడం కోసం మనం సిగరెట్ మేకింగ్ మెషిన్లో పక్కన ఉంటుంది. మనకి ఎన్ని సిగరెట్ తయారు కావాలి, ఫాస్ట్గా చేయాలా స్లోగా చేయాలనేది సెట్ చేసుకునే ఆప్షన్ కూడా మనకు ఈ మెషిన్లో లభిస్తుంది. మనకి దగ్గరలో ఉన్న షాప్స్లో అమ్మి మార్కెటింగ్ లాగా చేసుకోవచ్చు. ఇవి ఆన్లైన్లో కూడా అమ్మచ్చు. ఈ బిజినెస్ మనం చాలా తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాన్ని అయితే సంపాదించవచ్చు. ఈ బిజినెస్లో అస్సలు లాస్ అనేది ఉండదు. ఈ మిషన్ పెట్టడం కోసం మనం వేరే ఏదో షాప్ రెంట్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ మెషిన్ చిన్నగా ఉంటుంది కాబట్టి మనం మన ఇంట్లోనే ఈ బిజినెస్ను స్టార్ట్ చేసి లక్షాధికారులుగా మారచ్చు. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ బిజినెస్ గురించి పూర్తి వివరాలు మళ్ళీ ఇంకోసారి తెలుసుకుని స్టార్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.